తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన శుభవార్త, రైతు బంధు డబ్బులు అయితే ప్రతి ఒక్కరికైతే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, అలానే 10 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఒక పెద్ద శుభవార్త అని చెప్పేది మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే రైతు సోదరులు చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నారన్నమాట. రైతు బంధు, రైతు భరోసా డబ్బులు ఎప్పుడు ఇస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. మీ అందరికీ ఈ శుభవార్త అయితే రానే వచ్చిందనమాట. రైతు భరోసా డబ్బులు అనేవి ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో ప్రతి ఒక్కరి ఖాతాల్లో జమ చేస్తున్నారన్నమాట. ఈ రోజు వచ్చేసి మీరు తప్పకుండా మీ ఖాతాలో డబ్బులు అనేవి పడ్డాయా లేవా అని చెప్పేసి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే వీడియో కింద కామెంట్ చేయండి. అమౌంట్ వచ్చిందైతే వచ్చిందన్నా అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ అమౌంట్ రాకపోతే అన్న ఇంకా రాలేదు అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఓకే, ఇంకా మరి ఆలస్యం కాకుండా ఇంకొక అప్డేట్ మీ అందరికైతే ఉందన్నమాట. మనం లేట్ చేయకుండా అయితే వాటి గురించి అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఇక్కడ మెయిన్గా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మనకి రైతు భరోసా పథకం కింద పెట్టిన 15,000 రూపాయలు ఎకరానికి ఉన్నాయో అవి వచ్చేసి మీ అందరికీ ఎకరానికి 15,000 చొప్పున పడుతున్నాయి అనమాట. ఇంతకుముందు రైతు బంధు వచ్చేసి 5,000 చొప్పున అయితే పడే, కానీ ఇప్పుడు 2 సీజన్లు కలిపి మీకు వచ్చేసి 15,000 ఎకరానికి వేస్తున్నట్టు ఇక్కడ చూపించారనమాట. మీరు ఇక్కడ చూసుకోండి. రైతు భరోసా పథకాన్ని ద్వారా మీకు వచ్చేసి ఈ పథకం ద్వారా ఒక్కొక్క ఎకరానికి 2 సీజన్లు కలిపి రూపాయలు 10,000 అయితే కౌలు రైతులకు కూడా అందజేస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ 2 సీజన్లు కలిపి ఎకరానికి 15,000 చొప్పున మనకైతే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది అని చెప్తున్నారు. అలానే కౌలు రైతులకు కూడా అంతే మొత్తాన్ని అయితే ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అయితే రైతు కూలీలకు వచ్చేసి 12,000 అనమాట. వీళ్ళకి ఎకరానికి 12,000 చొప్పున రైతు కూలీలకు అయితే ఇస్తామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు అనమాట. ఇది వచ్చేసి అప్డేట్ అనమాట. ఏమంటే కేవలం 2 సీజన్లు కలిపి మనకి 15,000 ఇస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ 2 సీజన్లు కలిపి 15,000 అలా ఇవ్వడం అయితే జరుగుతుంది. రైతు ఎవరైతే రైతు కూలీలు ఉన్నారో వాళ్ళకు వచ్చేసి 12,000 ఇస్తున్నారు అనమాట. ఇంకొకటి ఎవరంటే రైతు భరోసా పథకం కింద ఎవరైతే కౌలు చేసే రైతులు ఉన్నారో వాళ్ళకు కూడా ఎకరానికి 15,000 చొప్పున అయితే ఇస్తున్నారన్నమాట. ఇది మనకైతే ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ 6 పథకాలు పెట్టిన పథకాల్లో రైతు భరోసా పథకం కింద ఇది ఒక అమలు చేయడం అయితే జరుగుతుందన్నమాట. వాళ్ళు తాజాగా అమలు చేసిన పథకాలలో వచ్చేసి మహిళలకి ఫ్రీ బస్ కావచ్చు, గ్యాస్ సిలిండర్ 500కే కావచ్చు, ఎలక్ట్రిసిటీ బిల్లు 0 వచ్చేసి ఇలా కొన్ని పథకాల్లో వచ్చేసి ఈ ఆరిట్లలో రైతు భరోసా పథకం కూడా ఒకటైతే ఉండడం అయితే జరిగింది. మీకు ఆల్రెడీ తెలిసిందే. ఆ పథకం ద్వారా మీ అందరికైతే ఈ రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి 15,000 చొప్పున మీకైతే అందజేస్తున్నారు. అయితే ఇంతకుముందు ఏదైతే మనకి మన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమైందంటే వాళ్ళు మనకి 5,000 రూపాయలు ఒకసారి ఇచ్చి ధరణి పోర్టల్ ద్వారా మిగతా అమౌంట్ అయితే ఇచ్చేదనమాట. కానీ ఇప్పుడు అలా చేయట్లేదనమాట. మొత్తం ధరణి పోర్టల్ అలాంటి ఏ పోర్టల్ లేకుండా కేవలం ఒకేసారి సీజన్ వైజ్గా ఒకేసారి మీకు అమౌంట్ ఇచ్చేసి స్పష్టంగా మీ అందరికి చెప్తున్నారనమాట. వాళ్ళు ఏమని అంటే అమౌంట్ అనేది విడుదల చేస్తున్నామని చెప్పేసి స్పష్టంగా వాళ్ళే చెప్తున్నారు. మీ అందరికీ అమౌంట్ అనేది కూడా ఎకరానికి 15,000 చొప్పున మీ ఖాతాలో జమ చేస్తున్నారన్నమాట.
అలానే ఇంకొక చిన్న అప్డేట్ ఏంటంటే మీ అందరికీ నేను చెప్పేది, అమౌంట్ విషయంలో మీ అందరికైతే తప్పకుండా మీ ఖాతాల్లో ఈ రోజు అనేవి మధ్యాహ్నం లోపు అయితే జమ అవుతాయి. మీరు చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత అమౌంట్ పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే వీడియో కింద తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమయ్యేటట్టు ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అలానే పిఎం కిసాన్ సంబంధించి 16వ విడత 17వ విడత డబ్బులు 2000 రూపాయలు సీజన్కి 2000 రూపాయలు మనకైతే మోడీ గారు అయితే మనకైతే విడుదల చేస్తారని తెలిసిన విషయమే. ఆ డబ్బులు అనేవి కూడా మీ ఖాతాల్లో అయితే వేయడం అయితే జరిగిందనమాట. మీరు ఆ డబ్బులు వచ్చినాయో లేవో అని చెప్పేసి కూడా ఒకసారి వీడియోస్ కింద కామెంట్ చేస్తారని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను. ఆ డబ్బులు అనేవి కూడా ఎకరానికి 2000 చొప్పున మీ ఖాతాలో జమ చేస్తున్నారనమాట. ఆ డబ్బులు కూడా అందరికైతే ఖాతాలో పడుతున్నాయి, చెక్ చేసుకోండి. అలానే ఆసరా పింఛన్ సంబంధించి కూడా చాలామంది అడుగుతున్నారు. ఆసరా పింఛన్ గురించి కూడా నేను వీడియోలు చేశాను. ఒకసారి మీరు ఆ వీడియో చూడకపోతే త్వరగా వెళ్ళైతే చూడండి. ఆసరా పింఛన్ యొక్క సంబంధించి ఏవైతే డబ్బులు ఉన్నాయో 6000 రూపాయలు, 4000 రూపాయలు ఆసరా పింఛను, చేయూత పింఛన్లు కూడా విడుదల చేస్తున్నారనమాట ఆగస్టులో వచ్చేసి. ఈ ఆగస్టు నెలలో వచ్చేసి మొత్తంగా మీకు రైతు భరోసా ఇక్కడ అలానే రైతు రుణమాఫీ గురించి కూడా 2 లక్షల రుణమాఫీ గురించి కూడా ఒక స్పష్టత అయితే వచ్చిందనమాట. ఈ నెల 15వ తారీఖు అంటే రేపటితోటి మీకు 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ కూడా పూర్తి అవబోతుంది. మీరు అందరూ చూసుకోవచ్చు. 2 లక్షలు పూర్తయిన వెంటనే మీరు తప్పకుండా ఒకసారి కామెంట్ చేయండి, అన్న అమౌంట్ వచ్చిందని చెప్పేసి అయితే. ఓకే, మీ అందరికీ ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా అందరూ వచ్చేసి అయితే వీడియో కింద కామెంట్ చేస్తారని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను. అలానే ఈ వీడియోని మిగతా వాళ్ళకు కూడా షేర్ చేస్తారని చెప్పి అయితే నేనైతే ఆశిస్తున్నాను. అలానే మీరు ఇక్కడ రైతు బంధు, రైతు భరోసా పథకం కింద మనకైతే మొత్తం వచ్చేసి రైతు భరోసా చేశారు. ఈ 2 సీజన్ డబ్బులు కూడా మీకు ఒకేసారి వస్తాయి. కానీ ఇప్పుడు కొన్ని డబ్బులు, రైతు భరోసా డబ్బులు కొన్ని అలా అయితే రావన్నమాట. 2 సీజన్ల డబ్బులు కలిపి ఒకేసారి మీకు ఎకరానికి 15,000 చొప్పున ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఆ డబ్బులు కనుక మీకు రావాలి అంటే మాత్రం తప్పకుండా మీరైతే సాగు చేసే భూమి ఉండాలి. సాగు చేసే భూమికే డబ్బులు అనమాట. మీరు సాగు చేయకుండా కేవలం వెంచర్లున్నా, అలానే రాళ్ళున్నా, గుట్టలున్నా, కొండలున్నా సరే మీకు అమౌంట్ అయితే రావన్నమాట. మీకు అమౌంట్ రావాలంటే మాత్రం తప్పకుండా భూమిని అయితే మీరు సాగు చేస్తూ ఉండాలి. సాగు చేయకపోతే అమౌంట్ అనేది అయితే మీకైతే రాదు. అలానే ప్రభుత్వం ఇంతకుముందు ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండేదో వాళ్ళు మీ పేరు మీద ఎన్ని ఎకరాల పొలం ఉంటే అన్నిటికీ అమౌంట్ అయితే వేసేదనమాట. ఎందుకంటే అప్పుడు అమౌంట్ అయితే వేశారు. కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే మనకి కొత్తగా తీసుకొచ్చిన పథకం కింద చూసుకున్నట్లయితే ఇక్కడ వీళ్ళు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో వీళ్ళు ఏమంటున్నారంటే మేము కేవలం ఎవరికి పడితే వాళ్ళకి అమౌంట్ అయితే వేయం, కేవలం సాగు చేసే భూములకే మేము అమౌంట్ అయితే వేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఒకవేళ మీకు అమౌంట్ కనుక రావాలంటే మాత్రం తప్పకుండా మీరు భూమిని అయితే సాగు చేస్తూ ఉండాలి. సాగు చేయకపోతే మాత్రం మీకు అమౌంట్ అనేది అయితే రాదు. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా వీడియో కింద కామెంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నా.